హాయ్ ఫ్రెండ్స్, టుడే చూసుకుంటే హోండా Shine B S six బండి, జనరల్ సర్వీస్ బండి ఇది. ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేయాలి. చేంజ్ చేశాను, మార్చేసాను బండి ఓపెన్ చేసాను. దాంతోపాటు కస్టమరు చెప్పాం మనం ఆయిల్ ఫిల్టర్ కూడా మార్చుకోవాలని. ఇక్కడ హెడ్కి సీల్ పోయింది, సీల్ కూడా మార్చేయాలి. అలాగనే చూసుకుంటే బండి చూసుకుంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆయిల్ ఫిల్టర్ మనకి రైట్ సైడ్లో ఉంటుంది, ఇంజిన్ ఆయిల్ క్యాప్ దగ్గర. ఇది దీన్ని ఓపెన్ చేసి చూపిస్తా ఎలా మార్చాలని. దీనికి రెండు ఏటీఎం బోల్ట్లు ఇస్తారు. ఇది ఆయిల్ ఫిల్టరు, కొత్త ఫిల్టర్ ఇది. ఎయిటీ సిక్స్ రూపీస్ ఉంటుంది కంపెనీ ఫిల్టరు. ఎప్పుడైనా మీరు ఇంజన్ మార్చి మీ ఫిల్టర్ తప్పనిసరిగా మార్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్తూ వెళ్తూ మన ఛానల్ లైక్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.